హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా లేదా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో silver items రోజు మనం పూజ దగ్గర వాడినవి కానీ అలాంటివి ఇట్లా బాగా నల్లబడిపోతూ ఉంటాయి కదా. సో వాటికి ఒక మంచి సొల్యూషన్ తోటి మేము ముందుకు వచ్చాను. ఒక 2 చుక్కలు అట్లా వేస్తే చాలు, తలతల మెరిసిపోతాయి. సో అదేంటి, ఎట్లా మనం వాడుకోవాలన్న దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. నేను రోజు మా పూజ గదిలోని చిన్న చిన్న ఇట్లా బుజ్జి వినాయకుడు కానీ, లేదంటే లక్ష్మీదేవి ప్లేటు ఇలాంటివన్నీ రెగ్యులర్ బేసిస్లో మనం అందరింట్లోనే చూస్తూనే ఉంటాము. సో నా దగ్గర ఉన్న వాటివి చూసారు కదా, ఎంత బాగా నల్లబడిపోయి ఉన్నాయో. నేను చెప్పే ఒక మంచి సొల్యూషన్ ఇదేనండి, silver మ్యాజిక్. ఇక్కడ ఎటువంటి షాపుల్లోనైనా మీకు ఇది దొరుకుతుంది, పూజా స్టోర్లో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది 50 ml bottle అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 110 రూపీస్ పడుతుంది. ఒక 2 చుక్కలు వేస్తే సరిపోతుందండి, చాలా బాగా తలతల మెరిసిపోతాయి. కొంతమందికి ఏంటంటే ప్లేస్ని బట్టి కూడా ఆ గాలి వల్ల, వాటర్ వల్ల కూడా నల్లగా తొందరగా నల్లబడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మేము ఉంటున్న ఊర్లో ఏంటంటే నేను ఇట్లా నీట్గా క్లీన్ చేసి మంచిగా అలంకరించుకొని రోజువారీ పూజ అది చేసుకున్న ఒక 10 రోజులకే సరిపోతుంది, నల్లగా అయిపోతాయి అన్నమాట ఆ వెండి విగ్రహాలు అవన్నీ కూడాను, ప్లేట్లు కానీ ఏవైనా కానీ. అదే కొంచెం వైజాగ్ ఆ ప్లేసెస్లో ఉన్నప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేశాను, ఇదే ఇలాగే నీట్గా క్లీన్ చేసి ఒక నెల రోజులైనా కూడాను మంచిగా తలతల మెరుస్తూ బాగుంటాయి అన్నమాట. సో అది మన చేతిలో లేదు, ఆ ఊరి గాలి బట్టి అండ్ వాటర్ని బట్టి అవి చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నేను రెండే రెండు చుక్కలు వేసాను. సో మీరు ప్రతిసారి ప్రతి ఐటెం మీద కూడా వేయనవసరం లేదు, కొంచెం వేసుకుంటే ఆ ప్లేట్లో మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి దాంట్లోనే క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ముందు దానికి ఇప్పుడు దానికి చాలా చేంజ్ అయితే మీరు చూసే ఉంటారు. సో చాలా తొందరగా ఇన్స్టెంట్ షైన్ అయితే మనకి ఇస్తుంది అనమాట. అలా అని తొందరగా పోతుందా అని అంటే అస్సలు పోదండి, అది మీరు ఉంటున్న ప్లేస్ మీద అయితే కంపల్సరీగా డిపెండ్ అయి ఉంటుంది. సో ఎంత నల్లగా ఉన్నా కూడాను ఇట్లా ఈ షైన్ తోటి అయితే కంపల్సరీగా మీరు వాడి చూడండి, మీకు రిజల్ట్ బాగుంటుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఏ పూజా స్టోర్లోనైనా మీకు హ్యాపీగా అండ్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇది వాడేసి ఇట్లా కడిగేసి అట్లా నార్మల్గా యూస్ చేయకూడదు. దీని తర్వాత కంపల్సరీగా సబీనాతోని క్లీన్ చేసుకుంటే మంచిదనమాట. అండ్ ఇలా మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది యూస్ చేస్తే ఏమైనా వెండి కరిగిపోతుందా అది ఇది అని చెప్పేసి. నేను అది ఒక జ్యువెలరీ షాప్లోని అడిగే కన్ఫర్మ్ చేసుకుని మీకు చూపిస్తున్నాను, చెప్తున్నాను. హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అంట. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మెరుగుపెట్టడానికి ఇస్తే ఇలాంటిదే యూస్ చేస్తారంట, లేదు అనుకుంటే కోల్గేట్ పేస్ట్ని కూడా యూస్ చేయొచ్చు అని చెప్పారు. సో దీనివల్ల మనకి ఎటువంటి అరుగుదల అయిపోతుంది అని అటువంటి భయపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో అవన్నీ నీట్గా ఒకసారి ఆ లిక్విడ్తోని క్లీన్ చేసేసుకున్నాక వాష్ చేసి నార్మల్ వాటర్ తోటి, దాని తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ సబీనాతోని క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడాను వెండి వస్తువులైనా అవ్వచ్చు, లేదంటే ఇత్తడైనా, లేదంటే రాగైనా కూడాను తుడిచిన వాష్ చేసిన వెంటనే కూడాను చక్కగా ఒక మంచి కాటన్ క్లాత్ తోటి మంచిగా బాగా నీట్గా వాటిని వైప్ చేసుకోవాలి. ఆ వాటర్ అక్కడక్కడ డ్రాప్లెట్స్ క్లీన్ చేసుకోకపోతే ఏంటంటే అవి నల్లబడి మచ్చలు మచ్చలుగా మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. రాగి అండ్ ఇత్తడి వాటికి ఇంకా బాగా కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఎప్పుడైతే క్లీన్ చేసేస్తారో వెంటనే కూడాను ఒక మంచి క్లాత్ తోటి మీరు క్లీన్ చేసేసుకుంటే మనం అవి కూడా చక్కగా షైన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకోసారి ఎప్పుడైనా మీకు చూపిస్తానులేండి నా రాగి ఇంకా ఇత్తడి వస్తువుల్ని నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అండ్ ఎంత బాగా షైనింగ్గా కొత్తలాగా మెరుస్తూ కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, ముందు దానికి ఇప్పుడు దానికి ఈ ప్లేట్ ఎంత బాగా చేంజ్ అయిందో. అన్నింటికి ఇంకా క్లీన్ చేసుకున్నాక బొట్లు పెట్టుకుంటున్నాను. ఆ ప్లేట్లో లక్ష్మీదేవిని పెట్టుకుంటాను అనమాట. అందుకనే కుబేర ముగ్గు వేసి పెట్టుకున్నాను. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నదైతే కంపల్సరీగా నాతో షేర్ చేసుకోండి. నచ్చిందా లేదా, యూస్ఫుల్ అయిందా లేదా అని చెప్పేసి. సో బాగుంది కదా, ముందు దానికి ఇప్పటికి ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందో, ఎంత బాగా షైన్ కూడా అవుతుంది. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోతోనే కలుస్తాను. Bye until then.